కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. మెజారిటీ పార్లమెంట్ సీట్లు గెలిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికల సందర్భంగా రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు singireddy harivardhan reddy పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ కార్పొరేషన్ నుండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. చేరికల సందర్భంగా నిర్వహించిన సభకు ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర వ్యవసాయ చేనేత సహకార శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు singireddy harivardhan reddy పాల్గొన్నారు. మేడా కళ్యాణి శ్రీనివాసరావు దంపతులు, కంటెస్టెడ్ కార్పొరేటర్ వీరబాబు గౌడ్, దగ్గుపాటి సత్యనారాయణ రెడ్డి, దాసరి చందు ఆధ్వర్యంలో సుమారు 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలోకి చేరిన నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించిన తుమ్మల, సింగిరెడ్డి. చేరికల అనంతరం ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నాయకులు, కార్యకర్తలను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత మాది అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని తిరిగి కైవసం చేసుకుందామని పిలుపునిచ్చారు.
కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఎన్నికల సన్నాహక సమావేశంతో పాటు ప్రగతి నగర్ నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చాలామంది స్ట్రాంగ్ లీడర్స్, పెద్ద పెద్ద బిల్డర్స్ అయితేనేమి, పారిశ్రామికవేత్తలు అయితేనేమి చాలామంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు బి బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, పెద్దలు, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, జిల్లా అధ్యక్షులు harivardhan reddy గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు భూపతి రెడ్డి గారు, శ్రీమతి జ్యోత్స్నా శివారెడ్డి గారు, కొండారెడ్డి గారు, మరి సోదరిమణి భవానీ రెడ్డి గారు, లక్ష్మి గారు, అదేవిధంగా స్థానిక మున్సిపల్ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ఇందిరా గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, శ్యామ్ గారు, సీనియర్ నాయకులు జేమ్స్ గారు, శ్రవణ్ గారు, జీవేందర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, malla reddy గారు, ప్రశాంత్ గారు, చాంద్ బాషా గారు, ఎల్లన్న గారు, పెద్దలు సీనియర్ నాయకులు జహాంగీర్ భాయ్ గారు, సంజీవ రెడ్డి గారు, నవీన్ రెడ్డి గారు, పలావుర్ రెహమాన్ గారు, శివకుమార్ గారు, ప్రశాంత్ గారు, నవీన్ రెడ్డి గారు, స్థానిక మున్సిపల్ సోదరులు, మహిళలు, మరి మొన్న నా కోసం కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మొదట కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గాన్ని నేను మనందరి తరఫున thanks తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన నియోజకవర్గానికి, మన మేడ్చల్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి మరి వారు పోరాటం చేసినటువంటి ఎన్నికల్లో 90% విజయం సాధించి వారి వ్యక్తిగత విజయాలైనా కానీ వారికి బాధ్యత ఇచ్చినటువంటి చోట్ల కూడా 90% విజయం సాధించినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారిని మనకు బాధ్యతగా, మనకు ఇన్ఛార్జ్గా ఇవ్వడానికి అధిష్టాన వర్గాన్ని మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అప్పుడు ఉమ్మడి మేడ్చల్ నియోజకవర్గం నుంచి నిలబడ్డటువంటి నాయకుడు, మరి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి harivardhan reddy గారు. మరి నిజంగా కూడా బండి శ్యామ్ గౌడ్ని అభినందించాలి.
వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖుల యొక్క చేరిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి నియోజకవర్గ సమావేశానికి రావడం జరిగింది. చాలామంది ప్రముఖులందరూ కూడా వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరిని గెలిపిస్తామని, revanth reddy గారి గౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో నిలపడానికి పెద్ద ఎత్తున ఆయన నియోజకవర్గం, ఆయన గెలిచినటువంటి నియోజకవర్గం మల్కాజ్గిరిని మళ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము సంసిద్ధులుగా ఉన్నట్టుగా నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. తప్పకుండా భవిష్యత్తులో ఈ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాలు సమన్వయం చేసే అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. తప్పకుండా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో భారీ మెజారిటీని కాంగ్రెస్ పార్టీకి తీసుకురావాల్సిందిగా కార్యకర్తలకి, నాయకులకు.
ఈ నియోజకవర్గ సమావేశ అధ్యక్షులు, బి బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు,
955087918 missed call.
అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు harivardhan reddy గారు, పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ అభ్యర్థి అదేవిధంగా హనుమంత్ రెడ్డి గారు, గౌరవనీయులు భూపతి రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ పెద్దలందరికీ వివిధ స్థాయిల్లో వివిధ హోదాల్లో పార్టీ పదవులు, అదేవిధంగా కార్పొరేషన్ పదవులు, 2 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషను, 10 డివిజన్లతో ఉన్నటువంటి 8 డివిజన్లు ఉన్నటువంటి అతిపెద్ద నియోజకవర్గం ఈనాడు భారతదేశంలోనే మల్కాజ్గిరి. దాంట్లో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి మీ నియోజకవర్గం మొట్టమొదటిగా చాలామంది జాయిన్ అవ్వాలని మొన్న హనుమంత్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, harivardhan reddy గారు వస్తే అసెంబ్లీ టైంలో పెట్టుకుందాం అని అనుకున్నాం. ఈరోజు అత్యవసర సమావేశం మళ్ళీ ముఖ్యమంత్రి గారు సాయంత్రం ఏర్పాటు చేశారు. తప్పకుండా మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఒక డివిజన్లోనో మళ్ళీ ఒక మున్సిపాలిటీలోనో మీరు ఏర్పాటు చేసుకోండి. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేదానికి మీ మనిషిగా, పార్టీ మనిషిగా నేను ఉంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ నియోజకవర్గం యొక్క ప్రాధాన్యత మీకు తెలియంది కాదు. ఇందాక పెద్దలు harivardhan reddy గారు, భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే అది మల్కాజిగిరి ప్రజల యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆనాడు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా, శాసనసభ్యుడిగా కొడంగల్లో ఇది జరిగినా కూడా మీరు అర్థం చేసుకొని మళ్ళీ ఆయన్ని పార్లమెంటుకి పంపించడం ద్వారా సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ అధిష్టాన వర్గం ఆయనకి పిసిసి ఇవ్వటం ద్వారా ఆయన గారి నాయకత్వం మూలాన, ఆయన పోరాట పటిమ మూలాన, ఆయన పట్టుదల మూలాన, ఆయన కసి మూలాన ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే మీరు దానికి మూల కారణం. మీరు గెలిపించారు కాబట్టి ఆయనకి పిసిసి హోదా దక్కింది. పిసిసి హోదా దక్కింది కాబట్టి ఈనాడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి దక్కింది. అందుకని ఆయన గారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం మీ మీద ఉంది. మళ్ళీ అన్న నాకు మల్కాజ్గిరి గెలిపించాలి కాబట్టి మీరు కష్టమైన మల్కాజ్గిరి ఇన్ఛార్జిగా ఉండాలని చెప్పి ఆయన గారు నన్ను ఆదేశించారు. తప్పకుండా ఆయన గారి మాట నిలబెట్టుకోవటం కోసం, ఆయన గౌరవాన్ని నిలబెట్టడం కోసం గతంలో హైదరాబాద్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. కానీ హైదరాబాద్లో మీరు మొదటి నుంచి చూడండి, నాకు గుర్తెరిగిన కాడి నుంచి కూడా ఆనాడు తెలుగుదేశానికి కూడా మొదటిసారి ఒకే సీట్ వచ్చింది, ప్రసన్న ఎవరు. రెండోసారి మళ్ళీ టీఆర్ఎస్ కూడా ఒకటే సీట్ వచ్చినట్టు గుర్తు నాకు. అదే పద్ధతుల్లో మళ్ళీ తిరగబడితే హైదరాబాదు కాంగ్రెస్ పార్టీ కైవసం కాబోతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం మొన్న కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు దొరకలేదని చెప్తున్నారు. మరి 3 నెలలకే ఇప్పుడు అభ్యర్థులు ఎక్కువైపోయారు, సెలక్షన్ నా వల్ల కాదని చెప్తుండ్రు భూపతి రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు. రేపు కూడా హైదరాబాద్లో అదే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మీ పట్టుదలతోటి మళ్ళీ మల్కాజ్గిరి గెలుస్తున్నాం. అదేవిధంగా మెజారిటీ సుమారు 15 పార్లమెంటు సీట్లు గెలిచి భారతదేశంలో తెలంగాణ ముఖ చిత్రాన్ని revanth reddy గారి నాయకత్వంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా కష్టాలున్నాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఈ యొక్క
కాన్స్టిట్యున్సీ యొక్క కార్యకర్తల సమావేశానికి ఒక డైనమిక్ లీడర్, రాజకీయాలకి ఆదర్శం, మచ్చలేనటువంటి వ్యక్తి, నికాసైనటువంటి వ్యక్తి మన అన్న తుమ్మల నాగేశ్వరరావు అన్న. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బి బ్లాక్ అధ్యక్షులు సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మొన్ననే పోటీ చేసి ఓడిపోయినా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి కొలను హనుమంత్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా పెద్ద పెద్ద నాయకులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా మున్సిపల్ అధ్యక్షులు, కార్పొరేషన్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మరి ఇంతమంది ఉన్నారంటే శ్రావణ్ ఒక నిమిషం ఉన్నాయి. ఇంతమంది చూస్తుంటే నేను 99లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ దిగ్గజాలు అందరూ ఉండే, ఇంకా చాలా మంది కూడా ఉండే, అందరూ కూడా వస్తాం సిద్ధమైంది. ఇంతకుముందే హనుమంత్ రెడ్డి సోదరుడు చెప్తుండే ఏమనంటే, మన కార్పొరేషన్ ఎన్నికల్లో మా క్యాండిడేట్ లేకుండా నిజమే నాకు కూడా బాధగానే ఉంది. నేను కూడా జిల్లా పరిషత్ గెలవటప్పుడు నేను పోతే తప్ప ఎంపీటీసీ నాకు దొరకలేదు, నేను జెడ్పీటీసీగా గెలిచిన. కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తుంటే తప్పకుండా 99లో 2000 సంవత్సరంలో ఉన్నటువంటి 2004లో 2009లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బలంగా ఉండేదో మళ్ళీ ఈ రోజు అదే విధంగా నాకు కనిపిస్తా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఒక నిజమేంటంటే ఇంత ఉత్సాహం రావడానికి, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి నాయకుడు, మన అభిమాన నాయకుడు, పోరాట యోధుడు ఎవరైనా అంటే ఎవరైనా revanth reddy గారు. మనందరూ అనుకురు ఈయన ఏం చేస్తాడు అనుకుని కేసీఆర్ దిగుతా అనుకోలే. కేసీఆర్ కు అసెంబ్లీకి వచ్చి revanth reddyని ఎదుర్కొనే దమ్ము లేక అసెంబ్లీకి కూడా వస్తలేడు, భయపడుతుండు, మాడే పరిస్థితి లేదు. revanth reddy గారు ఏమన్నా అని కూడా చెప్పిండు, పెద్దాయనని గౌరవం ఇస్తా, ఏదిలో పెద్దోని రెండుసార్లు ముఖ్యమంత్రి చేసినాం, జర వచ్చి నీ సలహా సూచనలు ఏమని అడిగితే కూడా కనీసం revanth reddy గారిని ఫేస్ చేసేటువంటి దమ్ము కూడా లేనటువంటి మరి టీఆర్ఎస్ అధ్యక్షుడు. ఇక వాళ్ళు ఇష్టం అన్నట్టు మాట్లాడుతూ మనందరినీ కూడా ఏం చేసిందంటే అప్పులప్పాలు చేసిపోయారు. ఇప్పుడు గుంటకాడ అక్కడ కాసుకొని చూస్తూ అప్పులు చేసినాం, వీళ్ళు ఏ విధంగా 6 గ్యారంటీలు మనకి ఇస్తారో చూద్దామని. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, అందుకే 6 గ్యారంటీలు ఇచ్చే పరిస్థితి లేదనుకుంటున్నారు. కానీ మన మంత్రివర్గంలో యోధాను యోధులైనటువంటి మంత్రులు, ఎంతో చూసొచ్చినటువంటి మంత్రులు ఈరోజు మన మంత్రివర్గంలో ఉన్నారు. తప్పకుండా సంపద సృష్టిస్తారు. ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పకుండా ప్రజలకు చేర్చే విధంగా మనందరం కూడా కష్టపడాలి. పార్లమెంట్ ఎన్నిక ఈ సీటు revanth reddy గారు ఆనాడు కూడా ఇంతకుముందు భూపతి రెడ్డి గారు చెప్పినట్టు 3,50,000 ఓట్ల మైనస్ ఉండే. revanth reddy గారిని పంపించినప్పుడు అందరూ అనుకుని నేనే గెలుస్తాడని, కానీ ప్రజలందరూ కూడా ఒక్క సైడ్ అయ్యారు. revanth reddy గారిని ఒక ప్రశ్నించే గొంతుకగా గెలిపించి చూపించారు. ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు revanth reddy గారు అంటే మనందరం చేసాం కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు గారు. ఆ అధికారం మనకు అందరికీ ఉంది revanth reddy గారి మీద. ఎందుకంటే మన నాయకుడు మనం గెలిపించినాం కాబట్టి ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.